మేడం, భాద్రపద మాసంలో చంద్రగ్రహణం వస్తుంది అంటున్నారు. సో ఎప్పుడు వస్తుంది, దీనికి నివారణ చర్యలు ఏంటి?
అవునండి, గ్రహణం అనేది పెద్ద ఆపద ఏం కాదండి, నివారణ చేసేందుకు మనకి గ్రహణం అనేది దానికి ఒక పండగే, మనం దాన్ని పండగలాగానే భావించాలి. ఈ భాద్రపద మాసంలో భాద్రపద శుద్ధ పౌర్ణమి నాడు అంటే ఏడవ తారీఖు రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాలకి చంద్రగ్రహణం అప్పుడు పడుతోంది. అంటే అప్పుడు స్పర్శకాలం అన్నమాట. అంటే గ్రహణాన్ని వీక్షించే వాళ్ళకి చంద్రబింబాన్ని ఆ రాహు జస్ట్ అప్పుడే ఇలా పడుతున్నట్టుగా కనిపిస్తుంది. దాన్ని స్పర్శకాలం అంటారు. అంటే పట్టు, అప్పుడు గ్రహణం పట్టే సమయం రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాలకని చెప్తున్నారు.
ఓకే.
తర్వాత విడుపు ఉంటుంది, దాన్ని మోక్షకాలం అంటారు. స్పర్శకాలమేమో పట్టటము, మోక్షకాలమేమో విడవటం. మోక్షకాలమేమో రాత్రి ఒంటి గంట యాభై ఆరు నిమిషాలని చెప్తున్నారు. సో ఈ మధ్యకాలం అంతా కూడా చాలా పవిత్రమైనదండి, చాలా పవిత్రమైనది. అటువంటి అవకాశం కానీ అంత చక్కటి పవిత్రమైనటువంటి సమయం కానీ మళ్ళీ మళ్ళీ ప్రజలకు దొరకదు. అంటే మంచి పనులు చేయటానికి, మంచి దాన ధర్మాలు చేసుకోవటానికి, లేకపోతే నియమనిష్టలతో కూర్చొని జపం కానీ తపం కానీ హోమం కానీ ఏదైనా చేయటానికి కానీ గ్రహణం ఎంతసేపు పడుతుందో అంతసేపు మొత్తం కూడా చాలా పవిత్రమైన కాలంగానే మనం భావించాలి. అయితే ఈసారి వచ్చినటువంటి చంద్రగ్రహణం కుంభరాశిలో ఉన్నటువంటి శతభిష నక్షత్రంలో ఉందని చెప్తున్నారు. సో జ్యోతిష శాస్త్రరీత్యా శతభిష నక్షత్రంలో ఈ యొక్క చంద్రగ్రహణం సంభవిస్తోంది కనుక కుంభరాశి వారికి ఏదో ఆపదలు వచ్చేస్తాయని రకరకాల అంటే వాటి ఏమనంటే అంటే పుకార్లు పుట్టిస్తూ ఉంటారు.
అపోహలు అపోహలు పుట్టిస్తున్నారు.
ఇప్పుడు యూట్యూబ్లో ఎవరికి ఏం తోస్తే అది చెప్పచ్చు. ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఒకటి ఉంది కదా మనకి, దాన్ని ప్రజలని ఎలా తప్పు మార్గంలో పట్టించాలని చాలామంది ఆలోచిస్తుంటారు,
అవును, సబ్జెక్ట్ మీద అవగాహన లేని వాళ్ళు ఎంతోమంది స్పీచ్లు ఇచ్చేస్తున్నారు.
ఎంతోమంది ఉంటారు. వాళ్ళందరూ కూడా పాప అమాయకంగా నమ్మేస్తూ ఉంటారు. ఇప్పుడు ఇతర మతస్థులకి మన యొక్క మతంలో చంద్రగ్రహణం అనేది ఎంత పవిత్రమైన కాలము, అది ఎందుకు పవిత్రమైన కాలంగా మనం పరిగణిస్తున్నాము అనే విషయాన్ని అవగాహన ఇవ్వటం అనేది మన మతాన్ని మనం రక్షించుకున్నట్టుగా అవుతుంది.
అవును.
అలా కాకుండా రకరకాల పుకార్లు, ఈ రకంగా ఉండాలి, ఇది చాలా భయంకరమైనటువంటి పరిస్థితి ఉంది, ఈ ఈ రాశి వాళ్ళకి చాలా గడ్డు కాలం, ఇటువంటివన్నీ పెద్ద పెద్ద హెడ్లైన్స్ పెట్టి మనం చాలా ప్రోగ్రామ్స్ చూస్తూ ఉంటాం. ఎవరైనా కూడా సమాజానికి హితవు చేయటం కానీ, లేకపోతే ప్రజలని ఒక చక్కటి అవగాహన కల్పించి చంద్రగ్రహణ సమయంలో ఏం చేస్తే బాగుంటుంది అని వాళ్ళకొక చక్కటి వివరణ ఇచ్చేటట్టుగా ఉండాలి. కానీ ప్రజలని భయభ్రాంతుల్ని చేసేసి చంద్రగ్రహణం అంటే మనకేదో పెద్ద ఆపద వచ్చేస్తోందని వాళ్ళు భయపడేలాగా ఏవే ఎవ్వరూ కూడా అటువంటి ప్రసంగాలు ప్రసారం చేయకూడదండి.
నిజం చెప్పాలంటే చంద్రగ్రహణ సమయంలో పట్టు విడుపు స్థానాలని ఉంటాయి. అందరూ చంద్రగ్రహణం పట్టగానంటే ఇప్పుడు మనం తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాలని చెప్తున్నాం రాత్రిపూట. ఆ సమయంలో ఆ నియమనిష్టలు పాటించే వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా ఒకసారి స్నానం, తలస్నానం చేస్తారు. అంటే సముద్రాలు నదులు దగ్గరున్న వాళ్ళు వెళ్ళి అక్కడ స్నానాలు చేసి వస్తారు. మళ్ళీ విడుపు కాలం రాత్రి ఒంటి గంట యాభై ఆరు నిమిషాలని చెప్తున్నారు. అప్పుడు కూడా మళ్ళీ మోక్ష స్నానం అని అప్పుడు మళ్ళీ చేస్తారు.
ఓకే.
ప్రధానంగా చంద్రగ్రహణానికి శాస్త్ర ప్రకారము చంద్రగ్రహణం అనేది ఒక చక్కటి పూజా కార్యక్రమంగా భావించే వాళ్ళందరూ కూడా పట్టు విడుపు స్నానాలు చేస్తారు. ఇక ఈ మధ్యకాలం ఉంది కదండి, తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి ఒంటి గంట యాభై ఆరు నిమిషాల వరకు ఉన్నటువంటి ఈ మధ్యకాలము చాలా చక్కటి బంగారు గంటలు, అవన్నీ కూడా బంగారు సమయం అని చెప్పుకోవచ్చు. గోల్డెన్ అవర్స్ అంటూ ఉంటాం మనం. ఆ టైంలో ఏమేం చెయ్యాలి అంటే సాధారణంగా కుటుంబ స్థాయిలో మనం ముందు ఆలోచిద్దాం. కుటుంబ స్థాయిలో అందరూ కూడా రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాలకు పడుతుందంటే ఆ సమయానికి మనం తిన్న ఆహారం పూర్తిగా అరిగిపోవాలి. ఎందుకంటే గ్రహణ సమయంలో కొంత కాలుష్యం ఏర్పడుతుంది వాతావరణంలో, అది భూమి వరకు కూడా ప్రసారం జరుగుతుంది. అందుకని ఆ కాలుష్యాన్ని మనము అనుభవించకుండానే మన కడుపులో ఉన్నటువంటి ఆహారం పూర్తిగా అరిగిపోయిందనుకోండి, జీర్ణం అయిపోయిందనుకోండి, మనకి ఎటువంటి కాలుష్య వాతావరణం ఉన్నా, ఏ రకమైనటువంటి వాయువులు వచ్చినా, విషవాయువులు వచ్చినా మన శరీరానికి ఏమీ హాని జరగదు. ఇది జనరల్గా అందరూ కూడా ఆహార విషయంలో కొంతమంది మధ్యాహ్నమే తినేయాలని చెప్తున్నారు. మధ్యాహ్నం పన్నెండున్నర గంటల లోపలే తినేస్తే చంద్రగ్రహణం రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాలకు ఉన్నప్పటికీ ఆ సమయానికి విషవాయువు ప్రసారణ అనేది మామూలుగా వాతావరణంలో ఉన్నా మనకి ఎటువంటి హాని జరగదని చెప్తున్నారు. కొంతమంది ఏమో వృద్ధులు కానీ, ఆర్తులు కానీ, పసిపిల్లలు కానీ, కొంచెం రకరకాలైనటువంటి రోగగ్రస్తులు ఉంటారు కదా, ఆహార నియమాలు పాటించవలసిన వాళ్ళు, వాళ్ళైతే ఏదన్నా కొంచెం లిక్విడ్స్ అవి తీసుకోవచ్చు అని చెప్తున్నారు. అంటే జావ పదార్థాలు, పండు రసాలు అటువంటివి తీసుకోవచ్చు. అంటే అది తొమ్మిది ముప్పై ఆరు గంటలకు కనుక కాస్త రెండు గంటల ముందరగా ఏ షుగర్ పేషెంట్స్ అయినా తినాలంటే మరి తప్పనిసరిగా వాళ్ళు మందులు వేయాలి, ఇవేవో ఇవ్వాలి కదా మనం. అప్పుడు గ్రహణం గ్రహణం అని వాళ్ళని ఆపితే దాని పరిణామాలు మళ్ళీ వేరుగా ఉంటాయి.
వేరుగా ఉంటుంది.
అందుకని చేసి వాళ్ళకి కొన్ని ఎగ్జామ్షన్స్ ఉన్నాయి కనుక వృద్ధులకి కానీ, రోగార్తులకు కానీ, చంటి పిల్లలకు కానీ వాళ్ళకి ఏవో కొన్ని లిక్విడ్స్ లాంటివి ఇవ్వచ్చని చెప్తున్నారు. సో ఆ రకంగా మనం లిక్విడ్స్ అవి కూడా కొంచెం పిల్లలకి పెద్దవాళ్ళకి ఏర్పాట్లు చేసుకోవచ్చు.
ఓకే.
ఇక కుటుంబ వ్యవస్థలో మామూలుగా వీళ్ళు కాక మనకి గర్భవతులది పెద్ద ప్రశ్న అండి ప్రతిసారి.
అవును.
దీని మీద కూడా చాలా రూమర్స్ స్ప్రెడ్ చేస్తారు.
అవును, చాలా చూసాం మనం.
గర్భవతులు గ్రహణం మొర్రి అని చెప్తారు. అంటే ఏంటి, గ్రహణం సమయంలో ఇలా చేస్తే పిల్లలు అలా పుడతారు, అలా చేస్తే ఇలా అష్ట వంకర్లుగా పుడతారు, ఏదో అంగవైకల్యం ఏర్పడుతుంది, ఇవన్నీ కూడా రకరకాల అపోహలు సృష్టిస్తూ ఉంటారు. ఇది సమాజాన్ని ముఖ్యంగా గర్భవతులు చాలా సున్నితమైన మనస్సుతో ఉంటారు, చాలా భయంగా కూడా ఉంటారు. వాళ్ళు ప్రసవ సమయంలో ఎట్లా ఉంటుందో ఏంటారు. అప్పుడు గ్రహణం వస్తే వాళ్ళకి టెన్షన్ పెరుగుతుంది పాపం. అలా కాకుండా వాళ్ళకి ఒక అవగాహన ఏర్పరచాలి మనం. ఏమీ లేదు, ఆ విష వాతావరణం అంటే ఆ విషవాయువులు కాస్త మన ఇంట్లోకి ప్రవేశించకుండా గదిలో తలుపులన్నీ వేసేసుకొని ఆ గ్రహణ సమయం బయటికి రాకుండా ఇంట్లో ఉండొచ్చు శుభ్రంగా, గర్భిణీ స్త్రీలు కూడా ఇంట్లో ఉండొచ్చు. ఆ ఆ విషవాయువులు మన లోపలికి ప్రవేశించకుండా తలుపులన్నీ వేసుకొని లోపల లోపలే ఉంటే సరిపోతుంది.
ఓకే.
వాళ్ళు కదలకుండా పడుకోవాలి, గాలి కూడా పీల్చకూడదు, ఏమీ చేయకూడదు, ఇవన్నీ చెప్పి వాళ్ళని భయపెట్టడం కన్నా గర్భిణీ స్త్రీలను కొంచెం కంఫర్టబుల్గా ఉంచేటువంటి ఒక రూమ్లో ఉంచి వాళ్ళు ఏదో వాళ్ళ కాలక్షేపం వాళ్ళు మెల్లిగా చేసుకుంటారు, బయటికి రాకుండా ఉంటే సరిపోతుంది.
ఓకే.
చాలా మటుకు నేను ఎంతమందినో అంటే ఎన్నో ప్రోగ్రామ్స్ చూశాను ఈ మధ్యలో, వాళ్ళందరూ కూడా గర్భిణీ స్త్రీలను అయితే చాలా భయపెట్టేటువంటి రకరకాల సన్నివేశాలు చెప్పటము, భయపెట్టేటువంటి విషయాలను కూడా వాళ్ళకి తెలియజేయటం జరిగింది. ఇది కొంచెం ఏంటంటే స్త్రీలని ఇబ్బంది పెట్టకుండా వాళ్ళ పరిధిలో వాళ్ళని ఎలా ఉంటే సుఖప్రసవం తర్వాత జరుగుతుంది అన్న విషయానికి అవగాహన కల్పించాలి. కానీ చంద్రగ్రహణంగానే అదేదో భయంకరమైనటువంటి విషయం అనేటువంటి అపోహ కల్పించకూడదు.
ఓకే.
చంద్రగ్రహణ సమయంలో సాధారణంగా విషవాయువులు భూమి వరకు వస్తాయి కనుక మన ఇంట్లో ఉన్నటువంటి నీరు కానీ, వండుకున్న పదార్థాలు కానీ, ముఖ్యంగా మనం ఊరగాయలు అవి ఏడాదికి ఒకసారి పెట్టుకుంటాం, అవన్నీ కూడా కొంచెం వరకు పాడైపోతాయి అనేటువంటి అభిప్రాయం ఉంది అందరికీ కూడా. దాని మీద కొంచెం గరిక వేసి పెట్టినందువలన ఆ గరికలో ఉండేటువంటి ఔషధ గుణాల వలన పదార్థం పాడవదు. నీళ్ళైతే మనం పారబోసేసి మళ్ళీ పట్టుకోవచ్చు, కానీ ఏడాదికి సరిపోయే ఊరగాయలను ఎక్కడ పారేసుకుంటాం? అందుకని మనకి కొంచెం పసుపు ఒకటి, ఉప్పు ఒకటి, ఈ ఊరగాయ సామాన్లు ఒకటి, ఇవన్నీ ఉంటాయి కనుక వాటి మీద అంతా కూడా గరిక వేసి పెట్టాలి. తర్వాత దేవుడి స్థానాల్లో కూడా మనం ఎప్పటి నుంచో విగ్రహాలు, పూజలో ఉండేటువంటి కొన్ని దేవతా చిత్రపటాలు మనకు ఉంటాయి. ఇక్కడ కూడా ఏంటంటే మనం ఎంతో రోజు పూజ చేసి కొంత శక్తిని నిక్షిప్తం చేస్తాం ఆ విగ్రహాల్లో కానీ ఆ ఫోటోల్లో కానీ. అవి దాన్ని అలాగే కాపాడుకోవాలి అంటే వాతావరణంలో కొంత కాలుష్యం ఏర్పడ్డప్పుడు మన పూజ గదిలో మాత్రం ఎందుకు రాదు అది? అందుకని అక్కడ కూడా కొంచెం గరిక వేసి పెట్టి ఆ యొక్క గది యొక్క పవిత్రతని మనం కాపాడుకోవటం కూడా మనకున్నటువంటి బాధ్యతల్లో ఒకటి. ఈ రకంగా ఆ చంద్రగ్రహణ సమయంలో ఏదన్నా చిన్నపాటి హాని జరుగుతుంది అనుకుంటే ఇంట్లో కుటుంబంలో వ్యక్తులు కానీ, పూజ గది కానీ, లేకపోతే మనం వండుకున్న పదార్థాలు కానీ వాటిని రక్షించుకోవడానికి ఈ గరిక చాలండి మనకి. తర్వాత నిజానికి చంద్రగ్రహణం అనేది ఒక పర్వదినం, అంటే అమావాస్య, పౌర్ణమి ఇవన్నీ మన సంస్కృతిలో మనకి పర్వదినాలు అంటే పండగ రోజులుగానే మనం భావిస్తాం. ఇది కూడా భాద్రపద శుద్ధ పౌర్ణమి రోజునే వస్తుంది కనుక అవాళ పర్వదినంగానే భావించాలి మనం.
అందుకని ఆ పర్వదినం రోజున మనం ఏం చేస్తాము? దాన ధర్మాలు చేస్తాం, పూజలు చేసుకుంటాం. సో పూజలు చేసుకునే వాళ్ళందరూ కూడా వాళ్ళకి ఇష్టదైవాన్ని స్మరిస్తూ కూర్చుంటే గ్రహణ సమయంలో ఒక మూడు నాలుగు గంటల వ్యవధి ఉంటుంది కదా, ఆ సమయంలో ఏదో టీవీ ముందర కూర్చోకుండా కాస్త ఇష్టదైవాన్ని స్మరిస్తూ కూర్చుంటే మంచిది. చాలా మటుకు లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామం చదువుకుంటే చాలా మంచిది ఆ సమయంలో.
ఓకే.
అంటే ఒకసారి చదివినటువంటి సహస్ర ఫలితము పది రెట్లు ఎక్కువగా ఫలితం వస్తుందని చెప్తారు. సాధారణంగా మనం ఒకసారి చదివితే ఒకసారి చదివిన ఫలితమే వస్తుంది. అలా కాకుండా గ్రహణ సమయంలో మనం ఏ చిన్న పని మంచి పని చేసినా అది పది రెట్లు ఫలితాన్ని ఇస్తుంది. ఇంకొక విషయము, దాన ధర్మాల దగ్గరికి వచ్చేసరికి రాత్రి తొమ్మిది యాభై ఆరుకి మన దానం తీసుకోవడానికి మన ఇంటికి ఎవరు వస్తారు? ఎవరు రారు. అది విడిచేసరికి అర్ధరాత్రి అవుతుంది, ఒంటి గంట యాభై ఆరు నిమిషాల వరకు. ఆ సమయంలోనూ ఏమీ దొరకదు. కానీ మన్నాటి వరకు అంటే ఆ రోజు తెల్లారిన తర్వాత ఆ నక్షత్రం ఇంకా మనకు ఉంది. అంటే పూర్వభద్ర నక్షత్రం ఒకటి, శతభిష నక్షత్రం ఒకటి, ధనిష్ట నక్షత్రం ఒకటి, ఈ మూడింటికి కూడా ఎక్కువ ప్రభావం ఉందని చెప్తున్నారు. సో ఈ నక్షత్రం ఉన్నప్పుడు ఆ నక్షత్ర కాలంలో మనము దానాలు చేస్తే ఆ రోజున చేసిన ఫలితమే మనకు వస్తుంది.
ఓకే.
అందుకని చేసి మనం ఏమన్నా ఒక వంద రూపాయలు ఎవరికన్నా ఇస్తే అది వెయ్యి రూపాయలు ఫలితాన్ని ఇచ్చినట్టుగా, అంటే వెయ్యి రూపాయలు ఇచ్చినంత ఫలితం మనకు వస్తుంది అనమాట. ఏదైనా కూడా మనం చేసిన మంచి పనికి అది పది రెట్లు ఎక్కువగా మనకు ఫలితం వస్తుంది అని అన్నంత గొప్ప కాలం చంద్రగ్రహణ సమయం.
ఓకే.
అదేదో ఆపద సమయంగా దాన్ని ఏదో భయపెట్టే రకంగా ప్రజలకి ఆ సూచనలు ఇచ్చేవాళ్ళందరికీ మనం మన ఛానల్ తరఫున చెప్తున్నది ఏంటంటే, చంద్రగ్రహణాన్ని ఒక మంచి అవకాశంగా తీసుకొని చక్కగా దాన ధర్మాలు చేసుకొని పూజలు చేసుకొని, లేదంటే కొంతమందికి మంత్రోపదేశం ఉంటుంది, ఆ మంత్రాన్ని ఆ సమయంలో కనుక వాళ్ళు ఎక్కువగా స్మరిస్తూ కూర్చుంటే, అంటే ఆ మంత్రాన్ని పదే పదే స్మరిస్తూ ఉండటం వలన ఆ మంత్రాన్ని తీసుకున్నటువంటి దీక్ష వాళ్ళకి ఫలిస్తుంది. అది చంద్రగ్రహణ సమయంలో మంత్రోపదేశం తీసుకున్న వాళ్ళందరూ ఆ మంత్రాన్ని పదే పదే పఠించడం వలన వాళ్ళకి చాలా ఉత్తమోత్తమ ఫలితాలు లభిస్తాయండి, దాంట్లో సందేహం లేదు. ముఖ్యంగా మంత్రోపదేశం తీసుకున్న వాళ్ళు చంద్రగ్రహణ సమయంలో తప్పనిసరిగా ఆ మంత్రాన్ని ఉపాసన చేయాలి. చేయటం వల్ల వాళ్ళకి చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. అది మంచి అవకాశంగా తీసుకోవాలి మేడం మంత్రోపదేశం తీసుకున్న వాళ్ళు. సో ఆ రకంగా వాళ్ళు ఆ అవకాశాన్ని వినియోగించుకోవచ్చు. ఇక నియమనిష్టలు పూజలు ఇవి అంటే మనం చెప్పుకున్నట్టుగానే కుటుంబ పరంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు మనం చెప్పుకున్నాము, తర్వాత ఆచరించవలసిన నియమాలు చెప్పుకున్నాము, స్థానాలు, తర్వాత ఏం చేస్తే బాగుంటుంది ఆ గ్రహణ సమయంలో అన్న విషయాలు కూడా మనం చర్చించుకున్నాం. ఈ విధంగా చంద్రగ్రహణ సమయం అనేది ఒక మంచి సువర్ణ అవకాశంగా తీసుకొని దాన ధర్మాలు చేసినా, ఆరోగ్యాన్ని కాపాడుకున్నా, చంద్రగ్రహణం గురించి నలుగురికి మంచిగా చెప్పగలిగిన, ముఖ్యంగా దానం చేయాలి అంటే కొంతమందికి ఏం దానం చేయాలని సందేహం వస్తుంది. వాళ్ళకి కిలో బావు సాధారణంగా మన కొలత ఏదైనా దానం చేయాలంటే బియ్యమును తెల్లటి మినుములు ఉంటాయి కదా, ఈ రెండు కూడా దానం చేస్తే మంచిది. ఒక కిలోంబావు బియ్యం తీసుకొని ఎవరికైనా దానం చేస్తే ఆ కిలోంబావే వంద కిలోలు ఇచ్చినంత ఫలితం అనమాట మనకి. ఆ గ్రహణ సమయాన్ని అంత పవిత్రంగా చెప్పారు. మన పరంగా మనం చెప్పేది ఏంటంటే దీన్ని మంచి అవకాశంగా ఉపయోగించుకోండి అని మనం ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
Thank you madam.
నమస్కారం అండి.
మేడం, ఈ చంద్రగ్రహణం గురించి చాలా మందిలో అపోహలు, అనుమానాలు ఉన్నాయి. వాటన్నిటికీ ఇప్పుడు నివృత్తి చేశారు మీరు.
అవునండి.
ధన్యవాదాలు మేడం.
నమస్కారం.